Hello hi friends, ఈరోజు ఈవినింగ్ పిల్లల కోసమని పపాయని కట్ చేసి పెట్టాను. చిన్న అబ్బాయి పడుకున్నాడు, పెద్దోడైతే స్కూల్కి వెళ్ళాడు. పెద్దోడు స్కూల్ నుంచి వచ్చేసరికి ఫైవ్ థర్టీ అవుతుంది. చిన్న అబ్బాయి పడుకొని లేచిపోయాడు, పెద్ద అబ్బాయి కూడా వచ్చేస్తున్నాడు. వాడి కోసమని గేటు దగ్గరికి వెళ్తున్నాను. వాడు వచ్చేటప్పుడు ఇలా గ్రిల్స్ ఓపెన్ చేసి ఉన్నాయి కదా, వేయకుండా వచ్చేసాడు. మా చిన్న అబ్బాయి చూడండి, ఎప్పుడు గేట్లు తీసి ఉంటాయా బయటికి వెళ్ళిపోతామా అని అనుకుంటాడు వాడు. చూడండి, గేట్లు తీసి ఉండంగానే ఇలా పారిపోతున్నాడు. వాడిని పట్టుకుని వస్తుంటే వాడు అలా చూడండి ఎలా చేస్తున్నాడు.
పద వెళ్దాం వెళ్దాం ఆగురా, బయటికి వెళ్దాం ఆగురా. అదిగో అదిగో అన్న వచ్చాడు.
మా పిల్లలిద్దరికీ బయటికి వెళ్ళి ఆడుకోవడం అంటే చాలా ఇష్టం. మా పెద్ద అబ్బాయి చూడండి, స్కూల్ నుంచి రాగానే టీవీ వేసుకుని ఎలా చూసుకుంటున్నాడు. ఏ పిల్లలైనా స్కూల్ నుంచి రాగానే ఏం చేస్తారు, డ్రెస్ చేంజ్ చేసుకొని కాళ్ళు చేతులు కడుక్కొని మమ్మీ ఏదైనా పెడితే తింటారు కదా. మా పెద్ద అబ్బాయి అయితే మాత్రం అలా కాదండి, రాగానే వచ్చి టీవీ వేసేసుకుంటాడు. మా పెద్ద అబ్బాయి వాడికి నచ్చిన కార్టూన్స్ వేసుకొని చూస్తుంటే మా చిన్న అబ్బాయి చూడండి కింద ఎలా దొర్లుతూ ఏడుస్తున్నాడు. ఎందుకంటే వాడికి నచ్చిన రైమ్స్ వేయమని ఏడుస్తున్నాడు వాడు. వాడి బాధ తట్టుకోలేక మా పెద్ద అబ్బాయి అయితే వాడికి నచ్చిన కార్టూన్స్ అయితే వేసేసాడు. చూస్తున్నారు కదా, వాడికి నచ్చిన రైమ్స్ వెయ్యగానే వాడు ఏడుపంతా ఆపేసి నించొని ఎలా చూసుకుంటున్నాడు. మా పెద్ద అబ్బాయి అయితే ఏంటి మమ్మీ ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చాను కదా, నాకు నచ్చినవి ఏవి చూసినా వాడు నాకు చూడనివ్వడు, ఏంటి మమ్మీ అని నా దగ్గరికి వచ్చి అల్లరి చేస్తున్నాడు. పోనీనన్నా వాడు చిన్నోడు కదా, వాడికి ఏం తెలియదని వీడిని నేను బుజ్జగిస్తున్నాను. ఏంటి మమ్మీ ఎప్పుడు అలాగే అంటావని వాడు నా దగ్గర నుంచి వెళ్ళిపోయాడు. తరువాత వీళ్ళ కోసమని కట్ చేసిన పప్పాయని తీసుకుని వస్తున్నాను. చూడండి, మా చిన్నబ్బాయి ఆ పప్పాయని చూడగానే పరిగెత్తెళ్ళి ఎలా కూర్చున్నాడు. తినడానికంటే ఫస్ట్ ఉంటాడండి మా చిన్నోడు. మా చిన్నబ్బాయికి ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టం అండి. చూడండి, వాడు పప్పాయని చాలా స్పీడ్గా తింటాడు. మా పెద్ద అబ్బాయికి ఫ్రూట్స్ అంటే అస్సలు ఇష్టం ఉండదు, వాడికి అంతా జంక్ ఫుడ్ అంటేనే ఇష్టం. అయినా ఫ్రూట్స్ తింటే మంచిది కదని వాడికి తినమని చెప్తున్నాను. వాడి వైపు చూడండి, వాడు చాలా కష్టంగా కూడా తింటాడు. మా పెద్ద అబ్బాయి చూడండి, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా డ్రెస్ చేంజ్ చేయలేదు. రిషి డ్రెస్ చేంజ్ చేయి, డ్రెస్ చేంజ్ చేయి అని ఎన్నిసార్లు చెప్పినా మమ్మీ చేస్తాను మమ్మీ చేస్తాను మమ్మీ అంటున్నాడే కానీ వాడైతే డ్రెస్ చేంజ్ చేయట్లేదు. ఎందుకో మమ్మీలంటే ఏ పిల్లలకి అస్సలు భయం ఉండదు. వాళ్ళ పనులన్నీ చేసేది మమ్మీలైతే, భయపడేది మాత్రం వాళ్ళ డాడీలకేని. వాడు చూడండి, వాడికి పెట్టేది వాడు తినకుండా వీడికి వచ్చి పెడుతున్నాడు. చెప్పాను కదా వాడికి ఫ్రూట్స్ అంటే అస్సలు ఇష్టం ఉండదు. మా చిన్నోడైతే ఈ బౌల్ మొత్తం ఖాళీ చేసేస్తాడు చూడండి. ఇలా ఈవినింగ్ ఏదైనా స్నాక్స్ తిన్న తర్వాత వీళ్ళని ఆడుకోవడానికి బయట పట్టుకు వెళ్తాను. మా ఇద్దరు పిల్లలకి బయటికి వెళ్ళి ఆడుకోవడం అంటే చాలా ఇష్టం. చూడండి, మా చిన్నోడైతే నాన్న బయటికి వెళ్దాం, నీ షూస్ ప్యాంటు తెచ్చి నాన్న అంటే పరిగెత్తెళ్ళి ఎలా తెచ్చేస్తున్నాడో.
షూసు బట్టలు తీసుకొచ్చాడు కదా, ఇవి తెచ్చిన వెంటనే వాడికి వేయకపోతే ఏడుపు కూడా స్టార్ట్ చేస్తాడు. వాడు చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా చిన్నోడికి ఇలా రెడీ చేసిన తర్వాత ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఉండడానికి ఇష్టం ఉండదు వాడికి. ఇలా రెడీ అయిన తర్వాత వాడు స్టార్ట్ చేస్తాడు చూడండి, బయటికి వెళ్ళిపోదాం బయటికి వెళ్ళిపోదామని. వాడికి ఇంకా హాయ్ చెప్పు హాయ్ చెప్పు దేవా హాయ్ చెప్పు అని కూడా వాడు చెప్పట్లేదు. వాడు షూస్కి లైట్స్ వెలుగుతున్నాయి కదా, అవే చూసుకుంటున్నాడు వాడు. వాడికి ఇంకా ఎన్నిసార్లు హాయ్ చెప్పు దేవా అన్నా చెప్పట్లేదు వాడు. ఎప్పుడు బయటికి వెళ్ళిపోదామని వాడు చూస్తున్నాడు. ఇంతలో మా పెద్దోడు వచ్చి వాడికి బాయ్ చెప్తూ బయటికి వెళ్ళిపోతానని ఏడిపిస్తున్నాడు. ఈడు చూడండి, వాళ్ళ అన్నయ్య వాడికి వదిలేసి ఆడుకోవడానికి వెళ్ళిపోతున్నాడని ఈడు ఏడుస్తున్నాడు. నేను లేచి డోర్స్ అన్నీ వేసుకొని వస్తాను రిషి, అక్కడే ఉండండి అని చెప్తున్నానా, ఈ చిన్నోడు లేచి పెద్దోడి కంటే ముందే వెళ్ళిపోతున్నాడు. నేను డోర్స్ అన్నీ వేసుకుని వచ్చేలాగా వీళ్ళిద్దరూ గేట్స్ తీసుకుని బయటికి వెళ్ళిపోయారు. నేను ఫాస్ట్గా వెళ్ళి రిషి వాడిని అక్కడే ఉంచు, కిందకి తీసుకువెళ్ళొద్దు అని చెప్తున్నాను. ఎందుకంటే మా చిన్నోడిని పెద్దోడు అసలు హ్యాండిల్ చేయలేడు. నేను డోర్స్ అన్నీ వేసుకుని వచ్చేలోగా మా చిన్నోడిని పెద్దోడు అక్కడ మేనేజ్ చేస్తున్నాడు. బాయ్ చెప్పురా బాయ్ చెప్పురా అంటే వాడు ఇప్పటికి బాయ్ చెప్పాడు. ఇంకా ఇలా బాయ్ చెప్పేసి ఇంకా స్పీడ్గా వెళ్ళిపోతున్నాడు. నేను కూడా వాళ్ళ వెనకే వెళ్తున్నాను. చూడండి, వాడు చెప్పులు తీసుకుని వచ్చి వేసుకోమని ఇస్తున్నాడు. నేను వేసుకుంటాను కింద పెట్టి నాన్న అంటే అక్కడ వేసేశాడు. ఇంకా వీళ్ళిద్దరూ కలిసి కిందకి వెళ్తున్నారు. వాళ్ళతో పాటు నేను కూడా వెళ్తున్నాను. ఇంతకు ముందు వీళ్ళు ఆడుకోవడానికి ప్రతిరోజు కిందకి తీసుకుని వచ్చేదాన్ని. ఇప్పుడైతే మా పెద్ద అబ్బాయికి స్టడీ అవర్స్ పెట్టేశాం కాబట్టి వాడు వచ్చేటప్పటికి ఫైవ్ థర్టీ అవుతుంది. ఇంకా వచ్చి స్నాక్స్ అన్నీ తినేసరికి సిక్స్ అయిపోతుంది. అందుకనే వాళ్ళు ఆడుకోవడానికి టూ త్రీ డేస్కి ఒకసారి కిందకి పట్టుకుని వస్తున్నాను. మా చిన్నోడైతే గేట్లు ఓపెన్ చెయ్యగానే చూడండి ఎలా పారిపోతున్నాడో. ఇంక వీడు బయటకు వస్తే ఎవరైనా వీడితో రన్నింగ్ రేస్ చేయాల్సిందే, అంత అల్లరి చేస్తాడు. రిషి వెహికల్స్ ఏమైనా వస్తుంటే తమ్ముడు వెనక వెళ్ళు నాన్న అని చెప్తున్నాను. వాడు వాడి వెనకతల పరిగెత్తి పరిగెత్తి విసిగిపోయి వచ్చి, మమ్మీ నేను ఇంక వాడిని చూడలేను మమ్మీ, నువ్వే వెళ్ళి చూడు మమ్మీ అని నాతో చెప్తున్నాడు. మా చిన్నోడిని బయటకు తెస్తే ఇలా పరిగెత్తుతూనే ఉంటాడండి, అస్సలు ఆగడు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఎందుకు తెచ్చాను రా బాబు కిందకి అని. కానీ ఇంట్లో అలా ఉంచితే వీళ్ళు మొద్దుబారిపోతారేమోనని భయంతో అప్పుడప్పుడు ఇలా తేవాల్సి వస్తుంది. వాడు పరిగెత్తి వెళ్తుంటే నేను వాడిని పట్టుకున్నాను. మళ్ళీ ఒకసారి హాయ్ చెప్పు నాన్న అంటే వాడు అసలు హాయ్ చెప్పట్లేదు. నా దగ్గర నుంచి ఎప్పుడు తప్పించుకుని వెళ్ళిపోదామని ట్రై చేస్తున్నాడు. సరే కదా అని ఒకసారి ఆడుకోమని వదిలేశాను.
చూస్తున్నారా, వాడికి వదిలేశాను కదా, చూడండి వెనక్కి తిరిగి ఎలా నవ్వుకుంటున్నాడో. ఇలా వదిలేస్తే వాడు ఎంత దూరమైనా వెళ్ళిపోతాడు. సిక్స్కి వచ్చామండి కిందకి. ఇప్పుడు టైం అయితే సెవెన్ అయ్యింది. ఇంటికి పట్టుకుని వెళ్ళిపోతున్నాను వాళ్ళకి. మా ఏరియాలో లైట్స్ అన్నీ ఆన్ చేస్తారు. అప్పటికి కూడా వాడి ఇంటికి రాడంట, ఆడుకుంటాడంట, ఏడుస్తున్నాడు. మీ ఇంట్లో కూడా ఇలాంటి అల్లరి పిల్లలు ఉంటే తప్పకుండా నాకు కామెంట్ చేయండి. వాడంత సైలెంట్గా మెట్లెక్కుతున్నాడంటే ఏదో చేస్తాడు చూడండి.
మమ్మీ.
చెప్పులు తీసాడు కదా, ఆ చెప్పులు తీసుకునే ఛాన్స్ కూడా మనకి ఇవ్వడు, వెంటనే ఇసిరేస్తాడు. ఇలా అల్లరి చేసే అల్లరి పిల్లలతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.